పాస్టర్ గారు ఇంట్లో ఉన్నప్పుడు పోలీసులు వచ్చారు. మా సార్ బయట సీసీ కెమెరా ఫుటేజ్లు బాగలేకపోతే వాటిని బాగు చేపిస్తా ఉన్నాడు. అదే టైంలోనే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మా సార్తోని చెప్పారంట, ఖానాపురం అర్బన్కి అర్బన్లోని కేసు అయింది, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినామని చెప్పారంట. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆ అన్నగారి గురించి ఏదో ఎఫ్ఐఆర్ అయిందంటండి, దాని గురించి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినామని చెప్పారంట. మా సారు లోనకి వచ్చారు, నేను లోనున్నా. మా బాబుకి కొంచెం ఫేవర్గా ఉంటే నేను మా బాబుని నిద్ర వచ్చి అట్లా బయటకు వచ్చేసరికి మా సార్ లోనకి వచ్చారు. ఏంటని అడిగేసరికి ఆయనతో పాటే మా సార్తో పాటే ఇద్దరు పోలీసులు వచ్చారు లోపలికి. వాళ్ళు ఇద్దరు ఒకళ్ళు డ్రెస్ తో ఉన్నోళ్ళు, ఒకళ్ళేమో మామూలు సివిల్ డ్రెస్ లో ఉన్నోళ్ళు వచ్చారు. అయితే ఆయన వచ్చి ఇట్లా నన్ను కేసు ఫైల్ అయిందంట, ఎఫ్ఐఆర్ అయిందంట, నన్ను అక్కడ పోలీసులు తీసుకెళ్తున్నారమ్మా అని చెప్పిండు. చెప్పినప్పుడు అట్లా ఎట్లా మరి ఈ టైంలో ఎట్లా తీసుకెళ్తారు అని అంటే, ఇక్కడ అర్బన్కే తీసుకెళ్తున్నా, అర్బన్కి తీసుకెళ్తాను అని చెప్పారు. అయితే వచ్చిన వాళ్ళలో ఒక అతను సివిల్ డ్రెస్ అయినా నీ ఫోన్ తీసుకురా, నీ ఫోన్ తీసుకురా అని చెప్పుకుంటా కొంచెం దబాయించుకుంటూ మాట్లాడారు. మాట్లాడేసరికి ఆయన తన ఫోన్ సీసీ కెమెరాకి కనెక్ట్ చేయడానికి వాళ్ళకి ఇచ్చిండు అనమాట. అది బయట వాళ్ళ దగ్గర ఉంది, నా ఫోను తన చేతిలో ఉంది. నా ఫోన్ నాకు ఇచ్చేసిండు. నాకు ఇచ్చినప్పుడు నీ ఫోన్ తీసుకురా అని అంటుంటే మా సార్ అన్నారు, మా మిస్సెస్ ఫోన్ నేనెందుకు ఎట్లా ఇస్తా తీసుకొస్తా అండి, నా ఫోన్ తీసుకొస్తా ఉండండి, ఫోన్ అడుగుతున్నారు ఎందుకు, నా ఫోన్తో ఏం పని అండి అని చెప్పి నేను అన్నా. అన్న తర్వాత నేను ఇట్లా ఖానాపురం అర్బన్కి తీసుకెళ్తున్నారమ్మా అని చెప్పాడు. మా స్టెప్స్ ఇంటి దగ్గర స్టెప్స్కి ఎదురుగా కార్ ఆఫ్ చేశారండి. అటు ఒక అడుగు వేయడానికి కూడా లేకోకుండా కార్ ఆఫ్ చేసి వెంటనే దాంట్లో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయారు. మా ఇంట్లోనే ఇక సీసీ కెమెరా ఫుటేజ్ బాగు చేసే పిల్లలు ఉన్నారు. ఇక బయట ఇళ్ళల్లోళ్ళు నిలబడి చూస్తున్నారు. అయితే అక్కడ ఎవరిని రానిలేదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు. మేము వస్తుంటే మమ్మల్ని రానియకుండా మీరు వెళ్ళిపోండి అని చెప్పి అన్నారంట. అసలు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదండి. మేము ఇక్కడ ఖానాపురం అర్బన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురు కూర్చొని ఉన్నామండి. ఎవరు ఏమేమి స్పందించట్లేదు. అయితే మేము కేసు పెట్టు, కేసు తీసుకున్నాం అని చెప్పారు. తుకారాం గేటు స్టేషన్ కి తీసుకెళ్లారు అని చెప్పారు. అక్కడికి తీసుకెళ్లారు అని చెప్పారు. అయితే మేము అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోన్లు చేస్తే మేము అసలు ఈరోజు వేరే ఏదో డ్యూటీలో ఉన్నామని అక్కడ సార్లు చెప్పారంట. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి కాదండి ఉప్పలకి తీసుకెళ్తున్నారు అని చెప్పారంట. అక్కడ ఉప్పలకి ఫోన్ చేస్తే అక్కడికి ఇక్కడికి తీసుకురాలేదని సిఐ గారు వాళ్ళు చెప్పారంట. మరి ఇప్పుడు పాస్టర్ అజయ్ బాబుని ఎవరు తీసుకెళ్ళినట్లు? హిందుత్వవాదులు చంపుతాం చంపుతాం అని పగడాల పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత పోస్టులు పెట్టారు కదా, పోస్టులు పెట్టిన వాళ్ళలో ఎవరైనా వచ్చి తీసుకెళ్లారా? పోలీసుల్లాగా మప్పిలో వచ్చి తీసుకెళ్లారా? మాకు మరి ఏది ఇంటిమేషన్ అనేది ఇవ్వలేదు కదండి. మీ మీద ఎఫ్ఐఆర్ అయింది, దీని మీద తీసుకెళ్తున్నామని ఇంటికి వచ్చినప్పుడు మాకు చూపించాలి కదా. మాకు ఏది చూపించకుండా మనిషిని దబాయించి తీసుకెళ్లి కార్లో ఎక్కించుకొని తీసుకెళ్లారు. ఎక్కడికి ఫోన్ చేసినా కానీ అక్కడికి రాలేదని చెప్తున్నారు. వీళ్ళేమో తుకారాం గేట్ దగ్గరికి వెళ్ళారని చెప్పారు. అక్కడ అడిగితే అక్కడ రాలేదు, ఉప్పలకి వచ్చారన్నారు. ఉప్పలకి ఫోన్ చేస్తే ఉప్పల్లో రాలేదన్నారు. మరి అంటే ఇప్పుడు పోలీసులు ఇది చేస్తున్నారా, లేకపోతే నిజంగా ఎవరైనా మప్పిలో అట్లా వచ్చి ఎవరైనా తీసుకెళ్లారా? ఇప్పుడు మా సారు ఇక్కడ పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ ఇచ్చారు, ఖమ్మంలో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు పోలీసులు. మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరి వాళ్ళని ఎందుకు పట్టుకురాలేదండి? ఈయనకైతే ఎఫ్ఐఆర్ అయింది, ఈయన పట్టుకెళ్లారు. మరి అంటే వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయం అండి.